అందరికీ నమస్కారం. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇది మీ బాధ్యతగా భావించండి. వీళ్ళు మనకు చెబుతారు నీతులు, వీళ్ళు మాట్లాడితే పలుకుతారు వాట్సాప్ యూనివర్సిటీ అని. కానీ అదే వాట్సాప్ లేదా ఇతర సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా నిత్యము అబద్ధాలు లేదా విద్వేషపూరిత వార్తలను పంపిస్తూ ఉంటారు. సత్యం అనే పదానికి వీరు ఆమడ దూరంలో ఉంటూ అబద్ధాన్నే నిత్యం మోస్తూ జనం నెత్తిన రుద్దుతూ ఉంటారు. ఈ బ్రెయిన్ వాష్ గ్యాంగ్ అన్ని భాషల్లో బలంగా తిష్ట వేసు కూర్చున్నారు. తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు సంబంధించిన ఒక వీడియో క్లిప్ ద్వారా ఏ విధంగా అబద్ధాలను వ్యాప్తం చేస్తున్నారో మనం చూడొచ్చు. భాజపా వస్తే రిజర్వేషన్లను తీసేస్తుంది అని వీరు నిత్యం కోడే కూస్తూ ఉంటారు. అవన్నీ వీరు కట్టగట్టి అల్లుతున్నటువంటి కుట్రపూరిత అవాస్తవాలు అని మనం గ్రహించాలి, పది మందిని గ్రహించేలా చేయాలి. కానీ నిజం తెలిసే లోపల అబద్ధం మాత్రం ప్రపంచాన్ని చుట్టూ వచ్చేస్తుంది. అసలు అమిత్ షా ఏమన్నారు అన్నది ఇక్కడ ఒకసారి చూడండి.
भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक एस सी, एस टी और ओ बी सी का है, वो रिजर्वेशन को हम समाप्त कर देंगे। रिजर्वेशन को हम समाप्त कर देंगे। भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे। ये अधिकार तेलंगाना के एस सी, एस टी और ओ बी सी का है, वो अधिकार उनको मिलेगा और मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे।
చూశారు కదా, వారన్నది మతపరమైన ముస్లిం రిజర్వేషన్లకు మేము వ్యతిరేకము అని. అలాగే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు అందాల్సినటువంటి ఫలాలను కత్తిరించి ఒక మతానికి పంచిపెడతామంటే మేము ఊరుకోం, ఈ ముస్లిం రిజర్వేషన్లను నిర్మోహమాటంగా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్మూలిస్తాం అని నొక్కి ఒక్కాణిస్తే అమిత్ షా గారు, దానికి వీరు మధ్యలో ఉన్నటువంటి క్లిప్ను కట్ చేసేసి మేము అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఎత్తివేస్తాం, రద్దు చేస్తాం అనేలాగా ప్రచారం చేస్తూ ఉన్నారు. పొద్దున్న లేస్తే వాట్సాప్ యూనివర్సిటీ అని కూసే మేధావులు కూడా దీంట్లో భాగంగా చాలా తెలివిగా వీరు కూడా ఈ అర్ధసత్య లేదా అసత్య వార్తలను తమ తమ వింగ్లలో ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. అది మనం చూస్తూ ఉన్నాం. అబద్ధాలు, హత్యలు, దోపిడీ, దేశ వ్యతిరేక విధానాలు, సనాతన ధర్మ వ్యతిరేక ధోరణులు, ఇటువంటి పునాదులపై ఎదిగే ఇలాంటి వాళ్లకు ఇంతకు మించిన మార్గం ఏముంటుంది చెప్పండి? పైగా ప్రధాని మోదీయే చాలా స్పష్టంగా చెప్పారు, ఈవెన్ అంబేద్కర్ వచ్చినా కూడా రాజ్యాంగాన్ని మార్చలేరు అని. ఆయన ఈ స్థాయిలో ఇంత గొప్ప ఉపమానంతో చెప్పింది ముఖ్యంగా ఈ రిజర్వేషన్ అనే అంశానికి సంబంధించే. అంటే రిజర్వేషన్లను బీజేపీ తీసివేసే ఆలోచనలో లేదు. గత పది సంవత్సరాల కాలంలో కూడా అధికారంలో ఉండి ఎప్పుడైనా సరే బీజేపీ పార్టీ కానీ ఆ నాయకులు కానీ దీని గురించి కించెత్ మాటైనా మాట్లాడారా?
లేనే లేదు. అటు దేశ సేవలో నిత్యం తరించే ఆర్ఎస్ఎస్పై కూడా ఇలాంటి అవాస్తవాలే వెదజల్లుతూ ఉంటారు ఈ టూల్ కిట్ గ్యాంగ్. దీనిపై హైదరాబాద్ నాదర్గుల్లో విద్యాభారతి ఆధ్వర్యంలో నిర్మించిన విద్యాభారతి విజ్ఞాన కేంద్రం ఇంటర్నేషనల్ స్కూల్ని ప్రారంభించిన ఓ సందర్భంగా ప్రస్తావించారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ సరసంఘ చాలక్ మోహన్ భాగవత్. ఆయన ఏమన్నారంటే, ఈ మధ్య కాలంలో బాగా సర్క్యులేట్ అవుతున్న ఒక వీడియో నా దృష్టికి వచ్చింది. అందులో ఏముందంటే, సంఘ్ వారు బయటకు బాగా మాట్లాడతారు కానీ అంతర్గతంగా వారు రిజర్వేషన్లకు వ్యతిరేకమని చెబుతూ ఉంటారు. ఇదే విషయాన్ని బయటకు చెప్పలేరు అని ఉంది. ఇది పూర్తిగా అసత్యము, తప్పుడు ప్రచారము. రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరిచినప్పటి నుంచి రాజ్యాంగం అందిస్తున్న అన్ని రిజర్వేషన్లకు సంఘ్ పూర్తి మద్దతు తెలియజేస్తోంది. సంఘ్ చెప్పింది ఏంటంటే, రిజర్వేషన్లు ఎవరెవరికి వర్తింపజేయబడ్డాయో వారికి అవసరమైనంత కాలము, అంటే సమాజంలో భేద భావాలు వంటి సామాజిక కారణాలు ఉన్నంత కాలము అవి కొనసాగాలి. కానీ ఆ వీడియోలో నేను సమావేశం పెట్టినట్లుగా దృశ్యాలు ఉన్నాయి. అసలు అలాంటి సమావేశం ఎప్పుడూ జరగనే లేదు. ఇలా జరగని వాటిని చూపించేలా టెక్నాలజీ ఒకటి ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, సోషల్ మీడియా ఉంది. వీటి ద్వారా మంచి విషయాలు వెళుతూ ఉంటాయి, చెడు అంశాలు వెళుతూ ఉంటాయి. ఇదంతా సోషల్ మీడియా ప్రభావం కాదు, సోషల్ మీడియాను ఉపయోగించే వారి స్వభావం అని మోహన్ భగవత్ స్పష్టం చేశారు తాజాగా. ఇక కేంద్ర మంత్రి అమిత్ షాకు సంబంధించిన ఫేక్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో హోంమంత్రిత్వ శాఖ బీజేపీల ఫిర్యాదు మేరకు ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. రిజర్వేషన్ను అంతం చేసేందుకు బీజేపీ సిద్ధమవుతోందని పేర్కొంటూ కాంగ్రెస్ రాష్ట్ర యూనిట్ల అధికార ఖాతాలతో సహా పలు సోషల్ మీడియా ఖాతాల్లో ఆ వీడియోను షేర్ చేశారు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు వాటికి సంబంధించిన కొన్ని స్క్రీన్ షాట్స్. దీనిపై కేసు నమోదు చేసుకున్నటువంటి Delhi police special cell cyber wing video ఏ ఏ ఖాతాల్లో పోస్టు చేశారు అనే దానిపై విచారణ చేపట్టారు. ఇలా ఎన్నో రకాలైన అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నారు ఈ సోకాల్డ్ గ్యాంగ్. అందులో కొన్ని ఏంటంటే, భాజపా అధికారంలోకి వస్తే ఎన్నికలనేవి ఇక నిర్వహించరు, మరో పుతిన్, కిమ్ జాంగ్ ఉన్ మాదిరిగా చేస్తారు మోదీ అని చెప్తూ ఉన్నారు. అది కూడా ఫేక్. మోదీ వస్తే రాజ్యాంగం మార్చేస్తారు లేదా రిజర్వేషన్లు ఎత్తేస్తారు, ఇది కూడా ఫేక్. మోదీ వస్తే ముస్లింలను అణచివేస్తారు, ఇది మాత్రం బాగా తీసుకువెళ్తూ ఉన్నారు, కానీ ఇది కూడా ఫేక్. ఎందుకంటే కాంగ్రెస్ హయాంతో పోల్చుకుంటే ప్రస్తుత బీజేపీ హయాంలోనే ఎక్కువ మంది ముస్లింలు చదవబడ్డారు, అభివృద్ధి కాబడ్డారు. అట్ the same time ఎవరు నమ్మకపోతే ఈ విషయాన్ని ఒకసారి కశ్మీర్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముస్లింలను అడిగితే వాళ్ళు చెప్తారు మోదీ చేసింది ఏంటి, అంతకుముందు వాళ్ళు బతుకులేంటి అని. సో ఇలాంటి వార్తలు కూడా ఫేక్. అంటే ఏది, మోదీ ముస్లింలను అణచివేస్తారు అనే వార్తలు కూడా ఫేక్. ఇక మోదీ సిఏఏ ద్వారా ముస్లింలకు అన్యాయం చేస్తున్నారు, ఇది కూడా ఫేక్. సిఏఏ అనే చట్టానికి భారత పౌరులకు అస్సలు సంబంధం లేదు. ఎన్ఆర్సీని తీసుకువచ్చి ముస్లింలకు మోసం చేస్తారు అనే ఫేక్ న్యూస్ కూడా ఈ లిబరాండ్లు బాగా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు, అది కూడా ఫేక్. ఎన్ఆర్సీ అనేది ఈ దేశంలో ఉంటున్న నిజమైన భారతీయులకు ఒక రిజిస్ట్రార్ లాంటిది. అలాగే అక్రమ చొరబాటుదారులు ఎవరైతే ఉంటారో వారిని మాత్రం జల్లెడ పడుతుంది. ఇది అవసరమా కాదా మన భారతదేశానికి? ఈ విషయంలో ఇక్కడ ఒరిజినల్ భారతీయ ముస్లిమ్స్కి నష్టమేమిటి? లేనే లేదు. కానీ వీళ్ళు అలా ప్రోపగండా క్రియేట్ చేస్తూ ఉంటారు. దానికి గల కారణం చాలా సింపుల్. ఇప్పటికే ఈ సోకాల్డ్ మమతా బెనర్జీ లాంటి రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు కోసం అక్రమంగా వలస వచ్చిన వాళ్లను భారతదేశంలోకి ఆహ్వానించి వెస్ట్ బెంగాల్ వంటి రాష్ట్రాల్లో వారికి ఓటు హక్కులు, అలాగే ఇళ్ళు, వాకిళ్ళు ఏర్పాట్లు చేసి వారందరినీ కూడా ఇక్కడ భారతదేశపు పౌరులుగా చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా అక్రమవాసులే. వారి వలన ఒరిజినల్ ముస్లింలకు ఇక్కడ కష్టమవుతోంది. వారికి దక్కాల్సిన ఫలాలు కూడా తూట్లు పొడబడుతూ ఉన్నాయి. ఎన్ఆర్సీ విషయంలో ఏదైతే సర్క్యులేట్ అవుతున్నాయో ఇలాంటి ప్రోపగండా వార్తలు, వాటి పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా చాలా నడుస్తూ ఉన్నాయి మన చుట్టూతా. So be careful and ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. తద్వారా అబద్ధాలను తిప్పికొట్టండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.